ఆదివారం పుట్టిన వ్యక్తులు సాధారణంగా సృజనాత్మకంగా, నమ్మకంగా మరియు ఆశావాదంగా ఉంటారు. వారు సహజ నాయకులు, ధైర్యవంతులు మరియు సాహసోపేతమైనవారు. అలాగే, వారు బలమైన ఆధ్యాత్మిక వైపు కలిగి ఉంటారు. ఆదివారం పుట్టినవారి లక్షణాలు. సృజనాత్మకత. వీరు సృజనాత్మకంగా ఆలోచించేవారు మరియు కొత్త విషయాలను కనుగొనడానికి ఇష్టపడతారు. నమ్మకం. వీరు తమపై తాము నమ్మకం కలిగి ఉంటారు మరియు ఇతరులను కూడా నమ్మడానికి ఇష్టపడతారు. ఆశావాదం. వీరు ఎల్లప్పుడూ ఆశావాద దృక్పథంతో ఉంటారు మరియు ప్రతికూల పరిస్థితులను కూడా సానుకూలంగా ఎదుర్కొంటారు. నాయకత్వం. వీరికి నాయకత్వ లక్షణాలు ఉంటాయి మరియు ఇతరులను నడిపించడానికి ఇష్టపడతారు. సాహసం. వీరు కొత్త విషయాలను ప్రయత్నించడానికి వెనుకాడరు మరియు రిస్క్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. ఆధ్యాత్మికత. వీరికి ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి ఉంటుంది మరియు జీవితంలోని లోతైన విషయాల గురించి ఆలోచిస్తారు. అదనంగా, ఆదివారం జన్మించిన వ్యక్తులు తమను తాము బాగా వ్యక్తీకరించుకుంటారు మరియు ఇతరులతో సులభంగా కలిసిపోతారు. వారు తమ చుట్టూ ఉన్న వ్యక్తులను సంతోషంగా ఉంచడానికి ఇష్టపడతారు మరియు వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు.